మొత్తానికి Kavya ప్లేస్ని ప్రేరణ కొట్టేసింది అంటూ సోషల్ మీడియాలో కొన్ని కామెంట్స్ గట్టిగా వినిపిస్తున్నాయి. దీనికి కారణం Nikhil మరియు Kavya కలిసి నటించాలని, అలానే ఇద్దరు కలిసి కొన్ని ఈవెంట్ షోస్కి వస్తే బాగుంటుంది అంటూ అభిమానులు ఎదురుచూశారు. Nikhil బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన తర్వాత వీరిద్దరూ విడిపోయారనే సంగతి అందరికీ తెలిసిందే. అప్పటి నుండి Nikhil kavya కలవాలి అని అభిమానులు ఎంతగా చూస్తున్నా Kavya మాత్రం నిఖిల్కు ఆ ఛాన్స్ ఇవ్వలేదు. బిగ్ బాస్ ముగిసి ఇన్ని నెలలవుతున్నా సరే వీరిద్దరూ కలిసిన దాఖలాలే లేవు. దాంతోపాటు Nikhil kavya ఒకే సీరియల్లో నటిస్తున్నా సరే వీరిద్దరూ విడిగా ఉన్నట్టు అందరికీ అర్థమైంది. ఇప్పటి వరకు కలిసి ఎటువంటి షోస్కి కూడా రాలేదు. అయితే ఇకపోతే ప్రస్తుతం Nikhil మరియు Kavya దూరంగా ఉన్నట్టు ఇలాంటి కామెంట్స్ కానీ పోస్టులు చేయొద్దు అంటూ Nikhil అయితే తాజాగా ఒక పోస్ట్ని తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో షేర్ చేశారు. దీనితో ఇప్పటి వరకు Nikhil kavya కలవలేదు అనే అభిమానులకి క్లారిటీ వచ్చింది. దాంతోపాటుగా 2 రోజుల క్రితమే Nikhil మరో పోస్ట్ని షేర్ చేస్తూ త్వరలోనే మీ అందరి ముందుకు వస్తున్నాను, ఒక అద్భుతమైన ప్రాజెక్ట్తో అన్నట్టు తెలియజేశారు. అయితే Kavya ఇప్పటికే చాలామంది సెలబ్రిటీస్తో కలిసి తన కెరియర్ పైన ఫోకస్ చేస్తూ ఎన్నో ఈవెంట్ షోస్తో సందడి చేస్తుంది. మరి Nikhil ఎందుకు అలా సందడి చేయకూడదు అంటూ అభిమానుల నుంచి ప్రశ్నలు మొదలవుతున్నాయి. అయితే Nikhil మరియు ప్రేరణ త్వరలోనే ఒక ప్రాజెక్ట్లో కలిసి కనిపించబోతున్నారని అర్థమవుతుంది. అయితే ప్రేరణ ఇప్పటికే బిగ్ బాస్లోని కూడా టాప్ 5లో ఉండటం, అలానే ఇక ఇస్మార్ట్ జోడీలో కూడా టైటిల్ విజయాన్ని సొంతం చేసుకుంది. దీంతో అవకాశాలు వరుసగా ప్రేరణ చుట్టూ తిరుగుతున్నాయి. మరి Nikhil ప్రేరణ జంటపై మీ అభిప్రాయం ఏంటి అన్నది కామెంట్స్లో చెప్పండి.